NTR జిల్లా ఎ.కొండూరు మండలంలో కిడ్నీ వ్యాధిని సమూలంగా రూపుమాపడంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. క్షేత్రస్థాయిలో పరిస్థితులపై అధ్యయనం చేసిన వైద్య బృందం నివేదికను సిద్ధం చేసింది. అటు కిడ్నీ వ్యాధిగ్రస్తుల మరణాలపై తండావాసులు ఆందోళన చెందుతున్నారు. కృష్ణా నీటిని వీలైనంత త్వరగా అందించాలని కోరుతున్నారు.
తిరువూరు నియోజకవర్గం ఎ.కొండూరు గిరిజన తండాల్లో కిడ్నీ వ్యాధిని పూర్తిగా రూపుమాపడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలోని వైద్య బృందం ఏ కొండూరులో పర్యటించి అధ్యయనం చేసింది. చైతన్యనగర్, దీప్లానగర్, చీమలపాడు, పెద్ద తండాలు సహా వ్యాధి తీవ్రత ఉన్న ప్రాంతాల్లో బాధితుల ఇళ్లకు వెళ్లి వారితో మాట్లాడింది. పారిశుద్ధ్యం, మౌలిక వసతులు అన్నింటినీ పూర్తిగా పరిశీలించి నీటి నమూనాలు సేకరించింది.
కిడ్నీ వాళ్ళు చాలా మంది ఉన్నారు, బాధపడుతున్నారు. మాకు నీళ్లు కూడా, నీళ్లు సౌకర్యం కూడా లేదు. ఎక్కడో ఆ మిల్లర్ నీళ్లు తెచ్చుకుంటున్నారు, తాగుతున్నారు. ఆ నీళ్ళకి ఎక్కువ వస్తుంది కానీ తక్కువ అవటంలా. మేమే వెళ్ళి గవర్నమెంట్ మాత్రలు తెచ్చుకుంటాం.
నాకు వచ్చి 2009లో వచ్చిందండి. 2009 నుంచి ఒక ఎకరం భూమి కూడా అమ్ముకొని బతుకుతున్నాను. ఇప్పుడు కాలానికి నెట్టుకొచ్చాను. ఇప్పుడు 3 సంవత్సరాలు బట్టి మా ఆమె కూడా బాగా లేదు, సీరియస్గా ఉండి అసలు చాలా డబ్బులు 3-4 లక్షలు అయిపోయినాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు మింగుకుంటూ ఉన్నాను. మందులు కొనుక్కొని తినలేకపోతున్నాను నేను.
డయాలసిస్ 4 సంవత్సరాలని ఇబ్బంది పడుతున్నా. కృష్ణ వాటర్ ఇస్తానన్నారు, కృష్ణ వాటర్ రాలే. ఇంకా ఈ మినరల్ వాటర్ తాగుతున్నా, ఇంకా ఆయాసం అవుతుంది. ఏం 10,000 పింఛన్ వస్తుంది, సరిపోవట్లే. విజయవాడ పోయి తెచ్చుకోవాలి టాబ్లెట్లు.
తండాల్లో డ్రైనేజీ వ్యవస్థే లేదు. దారుల పక్కన పొదలు, చెత్త, అక్కడే మురుగుకుంటలు ఉన్నాయి. భూగర్భ జలాలను వాడే బోర్లు, నల్లాల చుట్టూ లీకైన నీళ్లతో కుంటలు ఏర్పడ్డాయి. చాలా ప్రాంతాల్లో సెప్టిక్ ట్యాంకుల నుంచి మురుగు పొంగుతోంది. ఏళ్లుగా అక్కడి ప్రజలు బోరు నీరే తాగుతున్నారు. ఆర్ఓ ప్లాంట్ల జలాలు ఉన్నా వాటిని కొనడానికి ఆసక్తి చూపడం లేదు. ఏడాదిగా తండాలకు కృష్ణా జలాలను 2 రోజులకోసారి ట్యాంకర్లతో ఇస్తున్నారు. ప్రస్తుతం కొన్ని తండాలకు కృష్ణా జలాల ప్రాజెక్టు ట్రయల్ రన్లో భాగంగా నీరిస్తున్నారు.
ఈ నెల రోజుల క్రమంలోనే ముగ్గురు నలుగురు చనిపోయిన పరిస్థితి. పక్కన ఉన్న దీప్నగర్ తండాలు కూడా ఇద్దరు ముగ్గురు చనిపోయారు. కృష్ణా వాటర్ ఏదో ఇస్తున్నామని చెప్తున్నారు కానీ అది కూడా సరిగ్గా రాని పరిస్థితి. వస్తున్న వాటర్ కూడా కలుషితంగా బురదగా అట్లా వస్తున్నాయి. ఆ వాటర్ చూసి వాళ్ళు తాగలేకపోతున్నారు, భయపడతా ఉన్నారు. డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఇక్కడ సరిగ్గా లేని పరిస్థితి.
నిపుణులైనటువంటి డాక్టర్లని ఏర్పాటు చేసినా కానీ ఇంకా అవసరపడతా ఉంది. ఇక్కడ ఒక హాస్పిటల్ ఒకటి ఏర్పాటు చేయాలని, అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్లను ఇక్కడ అపాయింట్ చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. కృష్ణా వాటర్ ట్యాంకర్ల ద్వారా పంపిస్తున్నారు కానీ అవి సాలటలేదు.
ఐసీఎంఆర్ టీం వచ్చి అసలు ఈ కిడ్నీ మరణాలు ఎందుకు సంభవిస్తున్నాయి, దానికి మూల కారణాలు ఏంటనేది చాలా ప్రధానమైనది. జేజేఎం నుంచి 50 కోట్ల రూపాయలు కృష్ణా వాటర్ పైప్ లైన్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ పైప్ లైన్ కూడా కాంట్రాక్ట్ని వెంటనే పూర్తి చేసేలాగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి.
వైసీపీ పాలనతో పోలిస్తే తండాల్లో పరిస్థితి మారుతోంది. ఎ.కొండూరు పీహెచ్సీలో డయాలసిస్ కేంద్రాన్ని పటిష్టం చేసి ఉచితంగా మందులిస్తున్నారు. గతంలో డయాలసిస్కు అద్దె వాహనాల్లో వెళ్లేవాళ్లు. ప్రస్తుతం రోగులకు ప్రత్యేక వాహనం పెట్టారు. రోజుకు 3 షిఫ్టుల్లో 12 మందికి ఇక్కడే సేవలందిస్తున్నారు. 25 ఏళ్లు నిండిన వారికి ఏడాదికోసారి కిడ్నీ వ్యాధిని గుర్తించే స్క్రీనింగ్ పరీక్షలు చేస్తున్నారు. వారానికోసారి పీహెచ్సీకి నెఫ్రాలజిస్ట్ వచ్చి రోగులను పరీక్షిస్తున్నారు.
డయాలసిస్ పేషెంట్స్ అనే వాళ్ళకి మనం వెహికల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఆ డయాలసిస్ వెహికల్లోనే పేషెంట్స్ అందరూ కూడా మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి అలాగే డయాలసిస్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయడం జరుగుతుంది. అపోలోకి సంబంధించిన నెఫ్రాలజిస్ట్ మంత్లీ ట్వైస్ విజిట్ చేసి ఆ డయాలసిస్ పేషెంట్స్కి కావాల్సినటువంటి నెసరీ మెడికేషన్స్ కానీ అడ్వైసెస్ కానీ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ స్క్రీనింగ్ చేయడానికి కావాల్సిన పరికరాలు అలాగే కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా చేసి దానికి ఒక షెడ్యూల్ వేసిన తర్వాత 25 ఏజ్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో దానికంటే ఎక్కువ మంది ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా స్క్రీనింగ్ చేయాలి అని చెప్పి మనకి చెప్పారు.
తండాలకు నిత్యం స్వచ్ఛ జలాలను అందిస్తే సగం సమస్య తీరినట్లేనని నిపుణుల బృందం సూచించింది. వ్యాధి తీవ్రత పక్కాగా గుర్తించేందుకు ఎపిడెమియాలజీ అధ్యయనం చెయ్యాలి. డయాలసిస్ చేయించుకుంటున్న రోగులకు 3 నెలలకోసారి గుండె పరీక్షలకు కార్డియాలజిస్ట్ను ఎ.కొండూరు పీహెచ్సీకి పంపాలి. భూగర్భ జలాల పరీక్షలు నిరంతరం కొనసాగాలి అని నివేదికలో పొందుపరిచింది.